ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం మే 5వ తేదీ నుండి మే 11వ తేదీ వరకు గల వారఫలాల్లో కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకేమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే కర్కాటక రాశి వారు ఈ వారం కుటుంబ సభ్యుల ఆరోగ్యం గురించి ఏదైనా వార్తల్ని వినే అవకాశం ఉంది. ఏదైనా చెడు వార్త వినడం కారణంగా మీరు మానసిక ఒత్తిడికి కూడా గురవుతారు. అలాగే ఈ వారం మీరు మీ కుటుంబం యొక్క పునరుద్ధరణ లేదా ఇంటి మరమ్మతుల కోసం చాలా డబ్బు ఖర్చు చేస్తారు. మీరు దీన్ని వారం ప్రారంభంలో ఊహించి ఉండకపోవచ్చు, కానీ మీ భవిష్యత్తు సమయంలో ఆర్థిక సంక్షోభం సృష్టించడానికి ఈ ఖర్చులు ప్రధాన కారణమవుతాయి. ఇంకా ఈ వారం కుటుంబంలో ఏదో ఒక రకమైన కార్యక్రమాన్ని నిర్వహించవచ్చు. దీనిపై మీరు చాలా డబ్బు ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఇది మీ మానసిక ఒత్తిడిని పెంచుతుంది. అలాగే అధిక ఇంటి పనుల వల్ల మీరు మీ పనిపై దృష్టి పెట్టలేకపోతారు. అలాగే ఈ వారం మీరు మీ ప్రియురాల్ని చాలా వరకు మిస్ అవుతారు. పని అధికంగా ఉండడం వల్ల, బిజీగా ఉండడం వల్ల మీతో కలవడానికి మరియు కమ్యూనికేట్ చేయలేకపోతారు. తద్వారా మీరు ఒంటరిగా ఫీల్ అవుతారు. అలాగే ఈ వారం మీరు చేసిన మునుపటి పెట్టుబడులని బలోపేతం చేయడానికి మీ భవిష్యత్తు కోసం సరైన ప్రణాళికలు మరియు వ్యూహాల్ని రూపొందించడంలో మీరు మీ ప్రయత్నాల్ని చూడవచ్చు. అటువంటి పరిస్థితుల్లో ఏదైనా ముఖ్యమైన పని చేసే ముందు నిపుణుల్ని లేదా మీ తండ్రిని సంప్రదించండి. అలాగే మీరు ఉన్నత విద్యారంగంతో సంబంధం కలిగి ఉంటే ఈ వారంలో చాలా విజయాలు సాధించే అవకాశాలు ఉన్నాయి. ఇంకా ఇటీవల విద్యను పూర్తి చేసి ఉద్యోగం కోసం చూస్తున్న వారు ఈ కాలంలో వారికి అనుకూలమైన అవకాశాలు లభించే అవకాశాన్ని కూడా చూస్తారు. 8వ ఇంట్లో శని ఉండడం వల్ల ఈ వారం మీరు కుటుంబ సభ్యుల ఆరోగ్యానికి సంబంధించిన ఏదైనా వార్తల్ని అందుకుంటారు. అలాగే తొమ్మిదవ ఇంట్లో రాహు ఉండడం వల్ల ఇది మీ మానసిక ఒత్తిడిని పెంచుతుంది. అలాగే అధిక గృహ పనుల కారణంగా మీరు మీ పనులపై దృష్టి పెట్టలేరు. ఇక కర్కాటక రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే శనివారం రోజున శనిగ్రహం కోసం యాగహవనం చేయండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం కర్కాటక రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 7, 9 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.